No birds harm to recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మొత్తం మూడు పెట్టలు ఉన్నాయి. పెరువియన్ క్రాసు, అలాగే భీమవరం జాతి రిచ్వాటం, మొత్తం మూడు పెట్టలు ఉన్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయి. రౌండ్ బాడీలు, మంచి డబుల్ బాడీలు, ఫుల్ రిచ్ వాటం కలిగిన పెట్టలు ఫ్రెండ్స్. మూడు కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. అలాగే అంతకంటే ముందు ఈ మూడు కూడా రీజనబుల్ కాస్ట్ అని చెప్పుకోవచ్చు. ఈలోపు మన ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వని వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి ఫ్రెండ్స్. ఇందులో మూడు పెట్టలు ఉన్నాయి ఫ్రెండ్స్. మూడు పెట్టల్లో రెండు వచ్చేసి భీమవరం జాతి రిచ్వాటం కలిగిన పెట్టలు. ఇక్కడ కనపడుతున్న గేరువా లేదా పాలబ్రాస్ పెట్ట, మరో పెట్ట వచ్చేసి కాకిపెట్ట. రెండు కూడా భీమవరం జాతి రిచ్వాటానికి సంబంధించిన పెట్టలు. మరో పెట్ట వచ్చేసి కాకిపెట్ట పెరువియన్ క్రాసు. మూడు కూడా చాలా మంచి బ్లడ్ లైను, మంచి రౌండ్ బాడీలు, వాటాలు చాలా బాగుంటాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. మంచి సైజులు, డబుల్ బాడీలు సంబంధించిన పెట్టలుగా బ్రదర్ మనతో చెప్తున్నారు. రౌండ్ బాడీలు చాలా బాగుంటాయని మరీ మరీ వివరించి చెప్పడం జరిగింది. రీజనబుల్ కాస్ట్ అంటే రీజనబుల్ కాస్ట్ అని చెప్పుకోవచ్చు. అడ్రస్ వచ్చేసి పాలకొల్లు అండి, ఆంధ్రప్రదేశ్ పాలకొల్లు నుండి బ్రదర్ రాజేష్ గారికి సంబంధించిన కోళ్ళు ఈ మూడు కూడా. బ్రదర్ వీడియోస్ మన ఛానల్ ఇంతకుముందు చాలానే ఉన్నాయి, మీరు చెక్ చేసుకుని చూసుకొని తీసుకోవచ్చు. ట్రాన్స్పోర్టేషన్ ఏపీ మరియు తెలంగాణ మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. పది నెలల వయసు కలిగిన పెట్టలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ మూడు కూడా పది నెలల వయసు కలిగిన పెట్టలుగా చెప్తున్నారు. అలాగే మూడు కలిపి పదివేల ఐదు వందల రూపాయలుగా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. మూడు పెట్టలు కలిపి పదివేల ఐదు వందల రూపాయలుగా చెప్పడం జరిగింది. ఇదైతే ఫిక్స్డ్ అమౌంట్ కాదండి, లైట్గా కొద్దిపాటి డిస్కౌంట్ మాత్రమే అవైలబుల్గా ఉంది. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే బ్రదర్ రాజేష్ గారి నెంబర్ని టైటిల్ ఇస్తాను, కావాల్సిన వారు కాల్ చేయండి. మరిన్ని అప్డేట్స్ పొందడానికి please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.